బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోయేసరికి దీపావళి, ధన్తేరస్ ఖచ్చితంగా బంగారం కొనాలి, మనకు అది రూలు. ఆ, అటు అక్షయ తృతీయ అయినా ధన్తేరస్కైనా ఎంతో కొంత ఇంత కొనుక్కుంటే అదొక ఆనందం, లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టు ఫీల్ అవుతాం, పూజల్లోనూ దాన్ని పెట్టుకుంటాం. ఆ, ఆడవాళ్ళకి కొంచెం ఏదన్నా నగో నటరో కొనిస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బంగారం ధర చాలా పెరిగిపోయింది, రేట్ రికార్డ్ స్థాయి దాటిపోయింది. గత కొంతకాలంగా చూసుకుంటేనే ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా పెరుగుద్దన్న వార్తలు కూడా వస్తున్నాయి. గతంలో కొన్న వాళ్ళు అబ్బా ఇంకొంచెం కొనుంటే బాగుండేదే అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు కొనిపెట్టుకుంటే ఎప్పటికైనా ఇంకా పెరుగుద్ది కదా, లాభపడతాం అనేది ఉంది. గత ఒక నాలుగైదు సార్లు మహా అయితే ఆ, రేటు తగ్గింది, కానీ మిగతా ఎప్పుడు కూడా బంగారానికి ప్రాబ్లం ఏం లేదు. మహా అయితే ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకో ఆరు శాతం ఇరవై నాలుగు శాతం పెరిగే అవకాశాలే ఉన్నాయి. ఆ, ప్రపంచంలో కూడా ఎవరి బ్యాంకుల్లోనూ వాళ్ళు వరల్డ్ బ్యాంకులలో ఆ, బంగారు నిల్వలు పెంచుకోవడానికి ట్రై చేస్తున్నారు. దీంట్లో అమెరికా అగ్రస్థానంలో ఉంది, మన భారత్ ఎయిత్ ప్లేస్లో ఉంది. అమెరికాలో ఎనిమిది వేల టన్నులు ఉంటే మనకి ఎనిమిది వందల టన్నులు ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అంటే అట్ అంత డిఫరెన్స్ ఉంది. ఇట్లాంటి టైంలో ఆ, చాలామంది బంగారం మీద ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. టైంకి దీపావళి వచ్చింది.